తెలంగాణ ఎన్నికల ఫలితాలతో వైసీపీ MLAల్లో టెన్షన్ మొదలైంది. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎంపిక చేయడానికి వైసీపీ అధిష్టానం పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది. నియోజకవర్గాల్లో అభ్యర్థుల గ్రాఫ్ ఆధారంగా ఎన్నికల్లో టికెట్ కేటాయింపు ప్రామాణికమని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ వేదికలపై పలుమార్లు స్పష్టం చేశారు. తెలంగాణ ఎన్నికల్లో పనితీరు బాగాలేని సిట్టింగ్లకు సీట్లు కేటాయించడం వల్లే బీఆర్ఎస్ అధికారం కోల్పోవడానికి ప్రధాన కారణమని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరగనున్న ఎన్నికల్లో అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ముందస్తు జాగ్రత్తలు అధికార వైసీపీ తీసుకుంటుంది. సిట్టింగ్ల పనితీరు సక్రమంగా లేని వారి స్థానాల్లో కొత్త అభ్యర్థులను రంగంలో దించేందుకు వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆ దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయి నివేదికలు తెప్పించుకుని సమీక్షిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో తమకు తిరిగి టికెట్ ఉంటుందా ఊడుతుందా అన్నదానిపై MLAల్లో ఉత్కంఠ నెలకొంది. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.